పక్కకి రండి అయ్యా.
రేపు పొద్దున వచ్చేస్తారు వీళ్ళు.
ఆ.
నేను సీఏ గారిని రిక్వెస్ట్ చేశాను, సార్ మేమంతా ఉత్సాహంగా ఖచ్చితంగా ఉన్నాం, మమ్మల్ని చల్లపరచబాకండి, ఇది పక్కదారి తీసుకెళ్ళబాకండి అన్నా.
ఉమ్.
ఆయన అన్నారు, కాదు అలా ఏం లేదండి, అటువంటి ఆలోచన నాకు లేదండి అన్నారు. అయితే వీళ్ళందరూ పంపించేయండి, మేము వెళ్తాం. కాదు రేపు ఇక్కడ ఎవరు రావడానికి వీల్లేదు, సీఏ గారు మీరు మాకు హామీ ఇవ్వాలి, మాకు ఎవరితో పని లేదన్నాం. ఆయన ఏమన్నారు, వారితో మాట వస్తాను, ఇప్పుడు వచ్చారండి.
కాదు సార్, నిన్న పాపం సీఏ గారు నిన్న వాళ్ళు ప్రామిస్ చేసి రాత్రి నాలుగు మిషన్లు పంపించారు సార్. మరి సీఏ సీఏ అప్పుడు మాకు మళ్ళీ ఇప్పుడు మాకు
వాళ్ళని పంపించేయండి, మీ వాళ్ళు వెళ్ళిపోమండి, మేము వెళ్ళిపోతాం. రేపు పొద్దున మా వాళ్ళు వస్తారు, కమిషనర్ గారి దగ్గర వస్తారు.
అవన్నీ ఇప్పుడు ఎక్కించేసేయాలి స్వామీజీ.
వద్దు అసలు అది వద్దండి, ఆ పంచాయతీ వద్దు.
అవి కూడా ఎక్కించేసేయాలి, మేము ఊరుకోం.
ఎలక్షన్ తర్వాత కూర్చుందాం. వారం రోజులు ఆగలేరండి. ఇది ప్రపంచ సమస్య, ఇది ప్రపంచ సమస్య. పది రోజులు ఆగండి, ఎలక్షన్
చూడండి, మేము
టిపిఓ టిపిఓ ఒక్క నిమిషం,
కోడ్ అన్నీ ఉన్నాయి.
రాం, మీరు రాబాకండి.
ఆ ఒక్క నిమిషం, టిపిఓ టిపిఓ గారు, ఆ ఒక్క నిమిషం, టిపిఓ గారు ఉండండి ఉండండి, ఒక్క నిమిషం,
పది రోజులు ఆపండి.
ఎవరు ఆగాలి?
అదే ఉండు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, బ్రదర్ ఆగు.
ఆగు, ఆగండి, ఆగండి, ఆగండి.
టిపిఓ గారు మీ కన్సర్న్ ఒక ఆఫీసర్ని గుడి కమిటీ వాళ్ళ దగ్గర రేపు పంపించుకోండి. వాళ్ళతో కమిటీ వాళ్ళు అక్కడ పోయి కూర్చొని మాట్లాడు, గుళ్ళో కూర్చొని మాట్లాడు.
అన్న అవన్నీ వద్దు. పదో తారీఖు మీరు చెప్పండి, సీఏ గారి సమక్షంలో స్టేషన్ దగ్గర కూర్చుందామా, కమిషనర్ గారి దగ్గర కూర్చుందామా, ఎక్కడ కూర్చుందాం అక్కడ కూర్చుందాం. కలెక్టర్ గారి దగ్గర అదే మాట తప్పొద్దు, మేము రాము.
మాట తప్పొద్దు, మాట తప్పొద్దు. మీరు మేము దూరం, మేము మేము దూరం ఉంటాం, మేము రాము.
చేయకూడదు కదా, ఏం పని చేయకూడదు కదా.
చేసుకోండి సార్.
మేము మేము ఇచ్చేది ఏంటండి, మేము రిప్రజెంటేషన్ మా స్థలాన్ని మేము చెప్పుకుంటాం. మీకు ఏదైనా డౌట్ ఉంటే మీరు చూసుకోండి.
వినండి, అదే చెప్తున్నాను. మీరు ఇప్పుడు మీరు అన్నట్టు నేను మాట్లాడచ్చు కదా.
గోపి
ఇప్పుడు మా దగ్గర కూడా రికార్డు ఉంది,
రిప్రజెంటేషన్ మమ్మల్ని ఇమ్మంటుంటే
కాదు సార్, కాదు సార్, వీళ్ళు ఎక్కడ కన్ఫ్యూజన్ వచ్చిందంటే
మా దగ్గర రికార్డు ఉంది. మీ దగ్గర రికార్డు ఇవ్వండి అని అడుగుతున్నాం మేము.
మా దగ్గర ఉన్న రికార్డు అయినా ఎలక్షన్ తర్వాత కూర్చుందామండి.
పంపిద్దాం. ఏదో స్వామీజీ గారు రూల్స్ కి అనుకూలంగా వెళ్ళే మనిషే కానీ వ్యతిరేకంగా ఉండే మనిషి కాదు ఆయన.
ఐదో
మీ ఎవరో ఆలోచన లేదు, మేము మీకు పాజిటివ్ ఉండే వాళ్ళని ఎక్కడో చిన్న పొరపాటు, సరేనా? ఇది అనవసరమైన వాతావరణం. పాప మీ ఎంప్లాయీస్ ఎప్పటి నుంచి వచ్చి ఇబ్బంది పడుతున్నారు, మీరు వచ్చి ఇక్కడ కూర్చుంటారు, కరెక్ట్ కాదు.
రోజు పనే చేయటం లేదు, వాళ్ళే ఇబ్బంది పట్టల్లా. రోజు ఎప్పుడట్టు పని చేయరు, ఐదు తాళం వేసుకుని వెళ్ళిపోతారు.
ఇవాళ పని చేశారు.
అవన్నీ కూడా ముందు అవి తీసుకెళ్ళిపోతేనే.
అది.